హాయ్ హాయ్ విజయవాడ హాయ్ అందరికీ అందరికీ నమస్కారం మొన్న మా సినిమా ప్రమోషన్స్ స్టార్ట్ చేయడానికి ఎక్కడ అని మేమందరం ఆలోచించుకుంటుంటే అప్పుడు మా డైరెక్టర్ మా ప్రొడ్యూసర్ గారు అందరు కలిపి మనం విజయవాడలో అమ్మవారు దీవెనలతో దసరా నవరాత్రి టైంలో మనం స్టార్ట్ చేయాలనుకుని ఆ ఇనిషియేటివ్ తీసుకుని ఇక్కడికి వచ్చి మా మొట్టమొదటి మా టీజర్ మీ అందరికీ మీ అందరి చేతుల ద్వారా రిలీజ్ చేయడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది అంటే ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఫ్యాన్స్ కాదు వాళ్ళందరూ మా కుటుంబ సభ్యులు అలాగా మేము మా బాబాయ్ మా పెద్దనాన్న అందరం వాళ్ళందరినీ ఎన్నో సంవత్సరాల నుంచి ఆదరిస్తాను మీ అందరికీ ఇక్కడికి వచ్చి నాకు కూడా భుజం మీద చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున పెద్ద పెద్ద థ్యాంక్స్ టీజర్ ఎలా ఉందండి నచ్చిందా అంటే అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పులు జరిగినాయి లాస్ట్ రెండు మూడు సినిమాలు బట్ గద్దలకొండ గణేష్ సినిమా తర్వాత నాతో చాలామంది నువ్వేంటి అలా సినిమా అలాంటి సినిమాలు చేయట్లేదు చేయట్లేదు అన్నాను అలాగా అడిగిన వాళ్ళకి అలాంటి సినిమా కోసం నా అలాంటి సినిమా కోసం చూస్తున్న వాళ్ళకే ఈ మటుక రేపొద్దున థియేటర్లో ఒక మాస్ మాస్ జాతరలో ఉండబోద్ది సినిమా అండ్ డెఫినెట్లీ అంటే ఒక మాస్ ఫైట్స్ అన్నీ కాకుండా ఒక కొత్త రకమైన వరల్డ్ని ఒక నైన్టీన్ సిక్స్టీస్ టు నైన్టీన్ ఎయిటీస్లో వైజాగ్లో ఉండే ఒక కథ ఇది మటక అండ్ డెఫినెట్గా రేపొద్దున టీజర్ ట్రైలర్ ట్రైలర్ లాంచ్ అయిన తర్వాత మీకు ఇంకా కథ గురించి వివరణ ఇస్తాం బట్ ఐమ్ వెరీ వెరీ థ్యాంక్ఫుల్ మీ అందరికీ ఇంకొక చిన్న విషయం లాస్ట్లో వెనక్కి తిరిగినప్పుడు ఎర్రతుండి ఇట్లా పడుతుంది అది సో సినిమాలో ఒక టైంలో మాత్రం నేను ఒక ఒక మార్కెట్లో లేబర్గా పనిచేస్తూ ఉంటాను పనిచేస్తున్నప్పుడు ఒక ఫైట్ సీక్వెన్స్ ఉంది డైరెక్టర్ వచ్చాడు డ్రెస్ చూస్తున్నాడు అంతా బాగుంది ఏదో మిస్ అవుతుంది ఏదో మిస్ అవుతుంది అన్నాడు కరెక్ట్గా కాస్ట్యూమర్ తీసుకొచ్చి ఎర్రకండు మెడలో వేసాడు టాప్ టు బాటమ్ లుక్ అదిరిపోయింది థ్యాంక్ యూ సో మచ్ ఆ విషయం చిన్న విషయం మీతో చెప్పుకోవాలనిపించింది అండ్ మళ్ళీ ఇక్కడికి వచ్చిన మా కుటుంబ సభ్యులు అభిమానులు ప్రతి ఒక్కరికి మీ అందరికి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ డెఫినెట్గా ఈ సినిమా మీరు గర్వంగా చూ పెట్టుకునే సినిమా అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ డెఫినెట్గా నవంబర్ ఫోర్టీన్త్ నా సినిమా థియేటర్లోకి వస్తుంది మీరు అందరు ఆ సినిమాను చూసి సపోర్ట్ చేసి ఆదరిస్తారు మీరు అలరిస్తారని అలరిస్తుంటుందని నేను మనసారా కోరుకుంటున్నాను అండి థ్యాంక్ యూ సో మచ్ బాయ్స్ థ్యాంక్ యూ ఐ లవ్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ దీ త్రీ మూవీ సతీష్ గారు వరుణ్ గారికి చేస్తున్నారు ఫస్ట్ ఆ కథ బాబాయ్ కన్నా ముందు ఒకసారి నేను ఇంత వినడం జరిగింది మీరు ఎన్ని రోజులు వెయిట్ చేసినా మీ ఉంటుంది సినిమా అదిరిపోద్ది సో బాబాయ్ బిజీగా ఉన్నారు కాబట్టి కొంచెం టైం పడితే మీరు కూల్గా వెయిట్ చేస్తే అయిపో థ్యాంక్ యూ ఓజీ ఇంకా నాలుగు రోజులే షూటింగ్ ఉందబ్బా నాలుగు రోజులు అయిపోతుంది వస్తుంది తయారవుతుంది ఓకే